నమస్కారం. రాయదుర్గం పట్టణంలో మరో దారుణం జరిగింది. గుమ్మగట్ట మండలం నుంచి వచ్చిన ఒక మహిళ ట్రీట్మెంట్ కోసము తీసుకుని వస్తే ఆల్రెడీ DM&HO గారి సీజ్ చేసిన మూసా క్లినిక్ వాళ్ళే వాళ్ళ క్లినిక్ ఆపోజిట్లో ఉన్న ఎక్స్రే రూమ్లో ఆ మహిళకు గ్లూకోజ్ బాటిల్ ఎక్కియడం వల్ల, సెలైన్ బాటిల్స్ ఎక్కించడం వల్ల, మళ్ళా వీళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్ వికటించడం వల్లనే ఒక మహిళ, బోయ పార్వతమ్మ అనే మహిళ చనిపోవడం చాలా బాధాకరం. ప్రతి నెల ఒకరు, జనవరిలో ఒకరు, ఫిబ్రవరిలో ఒకరు, మార్చి 2025లో ఒకరు, మళ్ళీ ఇప్పుడు ఒకరు, ప్రతి నెల ఒకరు చస్తున్నా కూడా District Medical and Health Officer ఎవరైతే అనంతపూర్ DM&HO ఉన్నారో వాళ్ళకి నేను లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చినా కూడా, వాళ్ళతో పాటు కలెక్టర్ గారికి కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను. DM&HO గారికి మీరు డైరెక్షన్స్ ఇవ్వండి అని. ఈ కంప్లైంట్ నేను 24th మార్చినే ఇచ్చాను. 24th మార్చిన DM&HO గారి రాయదుర్గం ఇన్ఛార్జ్ అయిన రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి పర్సనల్గా ఇచ్చాను. అలాగే మిగిలిన DM&HO and collector గారికి RPID register post పంపించాను. వాళ్ళకి కూడా చేరింది. ప్రతి వారానికి 2-3 సార్లు అయినా నేను కంటిన్యూస్గా ఫోన్లు చేస్తున్నాను. దాదాపుగా ఒక 20-25 టైమ్స్ నేను కాల్ చేసి ఉంటాను. ఇప్పుడు కూడా పత్రికాముఖం కూడా కాల్ చేశాను. కాకపోతే DM&HO గారు ఏమాత్రం రెస్పాండ్ అయినా పాపాన పోలేదంటే రాయదుర్గం ప్రజల ప్రాణాలంటే వీళ్ళకి అంత చులకనైపోయింది అనే విషయము ఇక్కడ తేట తెల్లమైతుంది. కాబట్టి మేము ఇంతగా పోరాటం చేస్తున్నా, DM&HO గారికి కంప్లైంట్ చేసిన ఆర్ఎంపీ వైద్యుల అనే పేరుతో నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో ఆర్ఎంపీలు, పిఎంపీ లైసెన్సులు తీసుకొని వాళ్ళు ఓన్లీ ప్రథమ చికిత్స మాత్రమే చేయాలి. కాకపోతే వాళ్ళే MBBS, MD doctor కంటే ఎక్కువగా ఫోజులు కొడుతూ స్టెథోస్కోప్ వేసుకొని వాళ్ళే ఇంజక్షన్లు ఇస్తూ, వాళ్ళే గ్లూకోజ్ బాటిల్ ఎక్కిస్తూ, వాళ్ళే మందులు కూడా రాసిస్తూ, వాళ్ళ పక్కనే మెడికల్ స్టోర్లు కూడా నడుపుతూ వాళ్ళ వైద్యం పేరుతో ఇక్కడ బిజినెస్ చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని ఆల్రెడీ నేను 4 సార్లు పత్రికాముఖంగా తెలియచేయడం జరిగింది. మళ్ళా మార్చి మంత్ ఇక్కడ డిఎం అండ్ హెచ్ఓ గారు ఒక 3 ఏళ్ల చిన్నారి ఇదే మూసా క్లినిక్లో, ఇదే RMP doctor, duplicate Khaleel clinic duplicate doctor, అక్కడ వాళ్ళ ఇంట్లో ముగ్గురు డాక్టర్లేనంట. ఆ ముగ్గురు 3 గంటల షిఫ్ట్లు, 4 గంటల షిఫ్ట్లు వేసుకొని అందరూ చేస్తారంట. అలాంటి చోటికి పోవద్దని చెప్పి, ప్రభుత్వ ఆసుపత్రిని ఆశ్రయించండి ఏమన్నా ప్రాబ్లం అయితే అని చెప్పి మనము పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. దాన్ని వేలాది మందికి కూడా తెలిసిన విషయమే. డిఎం అండ్ హెచ్ఓ గారిని నేను ప్రత్యేకంగా కలిసి, వారు రాయదుర్గంకి వచ్చినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో కలిసి నేను చెప్తే ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదన్నారు. నేను రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి 40 డేస్ అయితే మీరు ఏం చర్య తీసుకున్నారు మేడం అని నేను అడుగుతున్నా. నేను మొత్తం అనంతపూర్ జిల్లాకంతా నేను అధికారిని అంటారు. మీరు అనంతపూర్ జిల్లా మొత్తం తీసుకోకపోతే ఆ పదవి మీకు ఎందుకు అని నేను అడుగుతున్నా. ఇలాంటి నిర్లక్ష్యంగా వ్యవహరించే అధికారులని ఎందుకు సస్పెండ్ చేయట్లేదు అని మన ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే ఉన్న వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నా. సార్, ఇక్కడ ఇంతమంది ప్రాణాలు పోతుంటే మీకేం పట్టలేదా? ఒక్కసారైనా మీరు రాయదుర్గాన్ని సందర్శించినారా? రాయదుర్గంలో ఎంతమంది నకిలీ డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది అసలు డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఆర్ఎంపీలు, పిఎంపీలు పేరుతో క్లినిక్లు చేసుకొని వాళ్ళ వైద్య వ్యాపారాన్ని విస్తరిస్తున్నారు? వాళ్ళ బిజినెస్ చేసే కోసం ప్రజల ప్రాణాన్ని పణంగా పెట్టి కూడా వాళ్ళు ఏమాత్రం భయం లేకుండా చేస్తున్నారు. మీరు ఎందుకు వాళ్ళపైన చర్యలు తీసుకోవట్లేదని చెప్పి వైద్య శాఖ మంత్రి, మెడికల్ మినిస్టర్ని, మిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే మన ప్రజాప్రతినిధి, రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరూ ఏరికోరి ఎంచుకున్న కాలవ శ్రీనివాసులు సార్ కూడా, సార్, మీరు కూడా ఈ విషయమై స్పందించాలి. మీరు ఖచ్చితంగా ఈ విషయమై స్పందించి ఆర్ఎంపీ డాక్టర్ల అసోసియేషన్, పిఎంపి డాక్టర్ల అసోసియేషన్ అని ఉందంట రాయదుర్గంలో. దానికి అధ్యక్షుడిగా చన్నవీర గారు ఉన్నారని కూడా నేను విన్నాను. ఈ వీళ్ళ అసలు వీళ్ళ అసోసియేషన్లో సర్టిఫికేట్లు కానీ పిఎంపి సర్టిఫికేట్లు కానీ ఉన్నాయి. వాళ్ళు కాకుండా నకిలీ డాక్టర్లు ఎవరున్నారో వాళ్ళందరూ క్లినిక్లు నడపకుండా చేస్తే కానీ ఈ రాయదుర్గంలో మారణ హోమం, ఈ మరణ మృదంగం ఆగదన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ విషయమై పోలీసులు కూడా తక్షణమే ఈ నకిలీ డాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇస్తాను. ఎవరైతే నకిలీ డాక్టర్లు ఉన్నారో వాళ్ళందరూ క్లినిక్ల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి.